మూసాపేటలో ఉన్నటువంటి జోనల్ కమిషనర్ కార్యాలయం ముందు కొంతమంది అమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం వారు మనతో పాటు ఉన్నారు. వాళ్ళ సమస్యల గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏ కాలనీ నుంచి ఏ కాలనీ నుంచి వచ్చారు, మీ ప్రధాన సమస్య ఏంది?
మేము ఆంజనేయ నగర్ మూసాపేట వాసులం అండి. మాకు వచ్చేసి ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా park issue, road issue, traffic issue అన్నీ ఉన్నాయి. సో దీనికి దాదాపుగా వంద పైన కంప్లైంట్లు మేము ఇవ్వటము, అండ్ ఆ పార్క్ విషయంగా అయితే కనుక అది వేరే మతం వాళ్ళు దాంట్లో జెండా పెట్టి ఇరవై సంవత్సరాల నుంచి కబ్జా చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో మా జీవనన్న గారు, మహేంద్ర మూసాపేట కార్పొరేటర్ గారు వీళ్ళందరి సహాయ సహకారాలతో దాన్ని హైడ్రా ద్వారా మేము విడిపించడం జరిగింది. అయితే దానికి కర్ణన్ గారు మాకు యాభై లక్షలు శాంక్షన్ చేసి పార్క్ డెవలప్మెంట్ రెన్యూ చేయించి ఇచ్చారు. అయితే జోనల్ కమిషనర్ అపూర్వ చౌహాన్ గారు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటూ మేము ఎన్నిసార్లు వచ్చినా కూడా చేస్తాను వస్తాను అని చెప్తూనే ఉండటం తప్పిస్తే ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అదేవిధంగా మా కార్పొరేటర్ గారు కూడా పది సంవత్సరాల నుంచి వారే ఉన్నారు. ఇంతకుముందు వాళ్ళు బాబురావు గారు కార్పొరేటర్, ఇప్పుడు శిరీష బాబురావు గారు వాళ్ళ వైఫ్ కార్పొరేటరు. కానీ ఎటువంటి పనులు అనేవి కాలనీలో జరగకపోగా అసోసియేషన్ ప్రెసిడెంట్ వీళ్ళందరూ అక్కడ చిరు వ్యాపారస్తుల దగ్గర డబ్బు తీసుకుంటూ ప్లాట్ఫామ్ల మీద అన్ని అరటికాయ బండ్లు పెట్టి చేయడము, వాటి వల్ల ట్రాఫిక్ అంతా ఆగిపోవడం. అది కాకుండా అనాథరైజ్డ్ వెహికల్స్ ఎవరెవరి దగ్గర రెండు వేలు మూడు వేలు తీసుకుంటూ గల్లీలో నైన్ తొమ్మిది రోడ్లు ఉన్నాయండి ఆంజనేయ నగర్కి, తొమ్మిది రోడ్లలో బండ్లు పెట్టించేసి వెళ్ళిపోతున్నారు. మరీ దారుణంగా రెండు వైపులు పెడుతున్నారు. స్కూల్ బస్సులు రావట్లేదు. అండ్ ఇప్పుడు మనం ఏదైనా వెహికల్ అర్జెంటు బయటకు తీయాలంటే రాదు. అండ్ ఈ ట్రాఫిక్ సిగ్నల్ కూడా మాకు పెట్టి దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది, కానీ దాన్ని స్విచ్ ఆన్ చేయట్లేదు. దీని కోసమని మేము ఆల్రెడీ ట్రాఫిక్ ఏసీపీ గారిని వాళ్ళని కలవడం జరిగింది. అనుకోకుండా వాళ్ళు మన ట్రాన్స్ఫర్స్ అవ్వడం, కొత్త వాళ్ళు రావడం జరిగింది. మరి అది ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారని మేము తిరగటమే తప్ప అది కూడా జరగట్లేదు. సాయంత్రం ఇక్కడ ఐదు అవుతే కనుక మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. స్కూల్ బస్సుల దగ్గర నుంచి హైటెక్ సిటీ నుంచి వచ్చేటువంటి వాహనాలన్నీ దాదాపు రెండు గంటల పాటు ఇక్కడ స్ట్రక్ అయిపోవడం జరుగుతుంది. ఇన్ కేస్ మొన్న తెలియక ఈ మధ్య కాలంలోనే మీకు తెలిసిన కేసే, ఒక అంబులెన్స్ వస్తే అది వెళ్ళలేకపోయింది, ఇమీడియట్గా అందులో వ్యక్తి చనిపోవడం కూడా జరిగింది. సో అంటే ఇక్కడ ఆంజనేయ నగరు, మూసాపేట, జనతా నగరు, ప్రగతి నగరు ఈ అన్నిట్లోనూ సాయంత్రం ఐదు దాటితే కనుక ఎమర్జెన్సీ అంబులెన్స్ వచ్చే పరిస్థితి ఉంటే కనుక మరణమే తప్ప వేరే శరణం లేకుండా మాకు తయారైంది. సో వీటిని ఇమీడియట్గా పరిష్కరించాలి అని మేము జెడ్సీ గారిని కలవటం, ఆయన రాకపోవడం జరుగుతుంది. ఈ రోజు కూడా మేము ఇక్కడ అమర ఆమరణ నిరాహార దీక్ష చేస్తాము. మీరు పార్కు గోడ హార్డ్లీ మూడు గంటలు పడుతుంది, అది అది కట్టేంత వరకు ఇక్కడి నుంచి జరగడం కుదరదు అని చెప్పేసి ముందస్తుగా గురువారం రోజు జోనల్ కమిషనరు అపూర్వ చౌహాన్ గారికి, కర్ణన్ గారికి అండ్ మన హైడ్రా రంగనాథ్ సార్కి అందరికీ కూడా మనము ముందస్తుగానే తెలపడం జరిగింది. ఇదేం సడన్ సర్ప్రైజ్ కాదు, ఇప్పటికిప్పుడు చేయమనేది కూడా కాదు. వారు ఇప్పుడు కడతాము అంటే డబ్బులు లేవన్నా కూడా ఆ మెటీరియల్ అంత ఇసుక, సిమెంటు అంతా రెడీగా ఉంది, మేస్త్రి రెడీగా ఉన్నాడు, వాళ్ళ హయాంలో కట్టాలి కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళు ఇక్కడ కట్టిస్తేనే మేము ఇక్కడి నుంచి లెగిసే పరిస్థితి తప్ప. ఇంకోటి ఇమీడియట్గా పోలీసు వాళ్ళు ఎప్పటి నుంచో రెడీగా ఉన్నారు, వీళ్ళు జిహెచ్ఎంసీ వాళ్ళు ముందుకు రావట్లేదు. వస్తే అనాథరైజ్డ్ వెహికల్స్ అండ్ ఆ ఫుట్పాత్ మీద ఉన్న దిక్కుమాలిన రోహింగ్యా వెహికల్స్ అన్నీ ఇప్పుడు తీయించేసి మనకు వీళ్ళు అష్యూరెన్స్ ఇస్తేనే, అంటే ఇది ఇవన్నీ గంటలో జరిగే పనులు. వీళ్ళు ఇలా కాలయాపన చేస్తూ ఇక్కడ రాకుండా ఉంటే సమస్య తీరిపోతుంది, వీళ్ళు వెళ్ళిపోతారు అనుకుంటే కనుక అది చాలా పెద్ద తప్పు. ఈరోజు ఇప్పుడు చెప్తా ఉన్నాము, పొట్టి శ్రీరాములు గారు ఏ విధంగా అయితే కేవలం నిమ్మకాయ నీళ్లు తీసుకుంటూ తను నిరాహార దీక్ష కొనసాగించారో అదే పనిని మా కాలనీ అందరి తరపున నేను ఒక్కొడిని నేను ఇవాళ స్టార్ట్ చేస్తూ ఇప్పుడు స్టార్ట్ ఆల్రెడీ అయిపోయింది. ఇదేదో దొంగ లాగా లైక్ చేయటం కాదు. మేము రాత్రి మాత్రమే భోంచేసామండి, ఇప్పుడు పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. మాట అంటే మాట, పద్ధతి అంటే పద్ధతిగా ఉండాలి. ఇప్పుడు జెడ్సీ గారు వచ్చి ఆ పనులు ఇప్పుడు చకచక చేయించి వెళ్తే ఇక్కడి నుంచి మేము లెగ్సి వెళ్ళిపోతాము. లేదంటే నాకేదన్నా జరిగినా, ఇప్పుడు నేను డయాబెటిక్ పేషెంట్ అండి, ఒకవేళ నాకు ఆర్గన్స్ ఏదైనా డ్యామేజ్ అయితే కనుక జెడ్సీ గారు నా రెవెన్యూ ఇంటూ ట్వంటీ టైమ్స్ ఖచ్చితంగా పే చేయాలి. ఇది కోర్టు వారు కూడా దీన్ని సాక్ష్యంగా స్వీకరించాలని కోరుకుంటున్నాము.
ఎందుకు జిహెచ్ఎంసీ దీని పట్ల ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది? దీంట్లో ఎందుకు ఇన్వాల్వ్మెంట్ కావట్లేదు?
జిహెచ్ఎంసీ అని మనం మొత్తం జిహెచ్ఎంసీని బ్లేమ్ చేయలేమండి, ఎందుకంటే కర్ణన్ సార్ మనకు ఇమీడియట్గా బడ్జెట్ ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ జోనల్ కమిషనర్ అపూర్వ చౌహాన్ గారు మాత్రమే ఈ న్యూసెన్స్ క్రియేట్ జరుగుతుంది. అయితే మేము పార్కు విషయం ఒకటే అని ముందు అనుకున్నాము. పార్కు విషయం ఒకటి కాదండి, మాకు అనాథరైజ్డ్ వెహికల్స్ గురించి కానివ్వండి, రోడ్లు బ్లాకేజ్ కానివ్వండి, చెత్త ఎత్తరు, సో వీటన్నింటి గురించి ప్రజావాణి ప్రతి ప్రజావానికి వచ్చి దా సుమారుగా వంద అప్లికేషన్ల వరకు అన్నీ కూడా అక్నాలజ్మెంట్ కాపీలు వాళ్ళని టికెట్ రైజ్ చేస్తే మా వాళ్ళందరూ టికెట్లు రైజ్ చేయడం, దాన్ని బలవంతంగా వీళ్ళు ఆన్లైన్లోనే క్లోజ్ చేయడం, అంత దానికి యాప్ పెట్టడం ఎందుకు డిలీట్ చేసేయకుండా. ఇప్పుడు ఈ జెడ్సీ వచ్చేసి ఇవి ఏ కార్యక్రమాలు చేయకుండా అసలు పట్టించుకోకుండా ఆయన ఉన్నారు. ఈవెన్ కొత్తగా జాయింట్ కమిషనర్ సృజన గారు వచ్చారు. సృజన గారికి కూడా నేను గురువారం రోజు వెళ్ళి ఆవిడ చేతిలోనే స్వయంగా నేను ఈ లెటర్ అనేది పెట్టి రావడం జరిగింది. అది కేస్ హిస్టరీ మొత్తము ఇంక్లూడింగ్ మనకు ఈ రోజు ధర్నా చేస్తాము అంటే ధర్నా కాదు, ఆమరణ నిరాహార దీక్ష చేయబోతున్నాము, మీరు ఆ పనులు చేయకపోతే మేము ఇక్కడి నుంచి లెగవటం జరగదు అని కళాఖండిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు కార్పొరేటర్ వ్యవధి కూడా రేపు ఇరవై పదో తారీఖు క్లోజ్ అవుతుంది. ఆ తర్వాత వీళ్ళు మళ్ళీ ఎలక్షన్ కోడ్ అంటారు, మళ్ళీ ఎలక్షన్స్ అదంతా నాలుగు నెలలు ఐదు నెలల తర్వాత. ఆల్రెడీ అక్కడ కబ్జాదారులు మళ్ళీ కబ్జా చేసే యత్నాలతో ఈరోజు మీరు చూస్తే కనుక కావాలన్న ఫెన్సింగ్ మీద కాంక్రీట్ పడేశారు, ఆ ఫెన్సింగ్ వంగిపోతా ఉంది. ఇప్పుడు హైదరాబాద్ అయినా ఎంతకని ప్రొటెక్ట్ చేస్తారు, లా అండ్ ఆర్డర్ వాళ్ళు డైలీ అక్కడ పెట్రోలింగ్ చేస్తున్నారు, వాళ్ళు ఎంతకని చూస్తారు, మన దగ్గర ఎంత ఫోర్స్ ఉంది, వీళ్ళు ఒక గంటలో అయిపోయే పనికి వీళ్ళు ఎందుకు ఇది చేస్తున్నారు? ఆ అరవై డెబ్బై కోట్ల విలువైన ల్యాండ్ ఏదైతే అరెకరం పార్క్ ల్యాండ్ ఉందో దాన్ని కబ్జా చేయడానికి ఇంకా ఎవరికి ఆశలు చావలేదు. ఇందులో ప్రత్యేకంగా ప్రజాప్రతినిధులు ఉండడం ఒక దరిద్రం అండి. దీని గురించి నాలుగు సంవత్సరాల నుంచి రోడ్ అండి, శ్రీనివాసం అనే అపార్ట్మెంట్ ముందు శివాలయం నుంచి కేవలం వంద మీటర్లు, ఆ వంద మీటర్లు రోడ్ ఏమంటే నీ దగ్గర పెద్ద ఓట్లు లేవు, మీరంతా సెటిలర్స్ అని చెప్పారంట. అంటే ఇండియాలో నాకు ఎక్కడైనా ఓటు ఉండొచ్చు, ఇది డెమోక్రటిక్ కంట్రీ అని చెప్తున్నారు. మరి వీళ్ళ జ్యూరిడిక్షన్లో ఓట్లు లేకపోతే మేము పనులు చేయము అనేది కళాఖండిగా వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే మరి గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది మాకు అర్థం అవ్వట్లేదు. ఈరోజు ఇక్కడ చదువుకున్న ఇక్కడ అంతా కూడాను అంత ప్రొఫెషనల్స్, లక్షల్లో జీతాలు ఉన్న వాళ్ళు, వాళ్ళు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి ఎందుకు అంటే వాళ్ళ పిల్లలు స్కూల్కి వెళ్ళాలి అంటే కనుక ఖచ్చితంగా మెయిన్ రోడ్కి వచ్చి బస్సు ఎక్కించాలి, లోపలికి బస్సులు రావు. ఎందుకంటే ఇరువైపులా అనాథరైజ్డ్ పార్కింగ్ కార్లు పెట్టేస్తూ ఉన్నారు. సో ఇలాంటివి సిచ్యువేషన్స్ ఇన్నాళ్ళు
మీరు దీక్ష చేస్తున్నట్టు జిహెచ్ఎంసీ వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా?
ఆల్రెడీ రిటర్న్ అక్నాలజ్మెంట్లు కూడా తీసుకున్నామండి. కర్ణన్ సార్ దగ్గరది అక్నాలజ్మెంట్, హైదరాబాద్ అక్నాలజ్మెంట్ ఉంది. సృజన మేడము హడావిడిలో మీటింగ్లోకి వెళ్తున్నారు కాబట్టి తనకు డైరెక్ట్గా కాపీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలీసు వారికి కూడా మనము ఈ కేస్ హిస్టరీతో సహా మనము రిక్వెస్ట్ కూడా పెట్టడం జరిగింది. సో ఇదంతా కూడా అందరికి ఇన్ఫార్మ్ చేసి రావటం జరిగిందనమాట. ఇక్కడ ఎందుకు అంటే ఇది న్యాయబద్ధంగా జరుగుతున్న పోరాటం, ఇది అందరికీ తెలియాలి. ఇది ఒక మహాభారత యుద్ధంలాగా ముందుగానే శ్రీకృష్ణుడు వెళ్ళి అందరికీ ఇన్విటేషన్స్ ఇచ్చి వచ్చినట్టుగా మేము అందరికీ ముందుగానే చెప్పి రెండు రోజులు ముందుగానే చెప్పి ఈరోజు వచ్చి కూర్చున్నాం. ఆయన తెలివిగా ఈరోజు ఆఫీస్కి రాలేదు. అంటే ఆఫీస్కి రాకపోతే అయిపోయింది అని ఆయన అనుకుంటున్నారు. మేము ఇక్కడ ఇలాగ నేను స్వతహాగా ఇలాగే కూర్చొని ఉంటాను, మా కాలనీ వాసులు వస్తూ పోతూ ఉంటారు. ఇది నేను చనిపోవడమా లేకపోతే ఆయన ఈ పనులు ఇక్కడ వచ్చి ఆ పనులు చేయించడమా, ఈ రెండే తప్పిస్తే ఇక్కడి నుంచి లేచే సవాల్ అనేది అయితే లేదండి. ఆయన ఇంకేదన్నా అనుకుని ఉండొచ్చు, సండే లేచిపోతాడు, సాటర్డే లేచిపోతాడు సంథింగ్ అని. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, నాకేదైనా జరిగినా, నా ఆరోగ్య పరిస్థితి ఏదైనా క్షీణించినా, ఏం జరిగినా మొత్తం జెడ్సీఏ కారణం. జెడ్సీ నా శాలరీ ఇంటూ ట్వంటీ టైమ్స్ కట్టించి తీరాల్సిందే నాకు. లేదు అంటే కనుక రండి, ఇప్పుడు మేమంతా కాలనీవాసులు డబ్బులు పెట్టి మెటీరియల్ అంతా రెడీగా పెట్టాము, నువ్వు గోడ కడతావా ఇప్పుడు కట్టేసాయి. అనాథరైజ్డ్ వెహికల్స్ తొమ్మిది రోడ్లు తొమ్మిది రోడ్లలో లేపేసాయి. శ్రీనివాసం ముందు రోడ్డు జేసీబీలు, రామ్కి వాళ్ళ జేసీబీలు బయట పార్క్ చేసి ఉన్నాయి. ఎంతసేపు అవుతావు? కాంక్రీట్ మిక్సర్కి ఫోన్ చేస్తే ఆడు వచ్చి ఎంతసేపు గుమ్మరిచిపోతాడు. నువ్వు ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తున్నావో, నీకు బాధ ఏంటో చెప్పు, నేను అను అర్థం చేసుకుంటాం కదా మేము కాలనీవాసులందరము. ఏ రోజు కూడా చేయలేదు. మళ్ళీ ఒకరోజు నన్ను ఆడవాళ్ళు మా వాళ్ళు కాలనీ వాళ్ళు వస్తే మమ్మల్ని గెంటేశారు. గెంటేసి వీళ్ళు ఇంకోసారి కనిపిస్తే కేసులు పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము అప్పుడు కూడా ఏం గొడవ చేయలేదు. స్ట్రైట్గా కర్ణన్ సార్ దగ్గరికి వెళ్ళాము. కర్ణన్ సార్ విజిలెన్స్ వేయడం జరిగింది. ఆయన వచ్చి ఇమీడియట్ ఎంక్వైరీ చేసి మీరు ఆయన దగ్గరికి వెళ్ళకండి అని చెప్పి ఆయన బడ్జెట్ రిన్యూ చేయడం అంతా చేయడం జరిగిపోయిందనమాట. అంటే ఈయన హయ్యర్ అఫీషియల్స్ కమాండ్స్ కూడా తీసుకోవట్లేదా, లేకపోతే ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? మా దరిద్రం కాకపోతే అందరు జోనల్ కమిషనర్లు ట్రాన్స్ఫర్ అయ్యారు, ఈ బంపర్ ఆఫర్ మాకు మాత్రం ఇలాగే ఉండిపోయింది. ఇంతకుముందు అభిలాష అభినవ్ గారు ఒక్కసారి చూసి ఆ పార్క్ని ఇది చేసేసి వర్క్ స్టార్ట్ చేయించేశారు బేసికలీ. అయితే ఆవిడ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఈయన వచ్చిన హయాం తర్వాత అక్కడ గుర్తు తెలియని వ్యక్తులు వచ్చేసి ఆపడం జరిగింది. దాని ఎఫ్ఐఆర్ కాపీ కూడా మా దగ్గర ఉంది. జిహెచ్ఎంసీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఆ పీపుల్ ఎవరో కాదండి, వాళ్ళ ఫోటోలతో సహా క్లియర్గా ఉన్నా కూడా వాళ్ళ కస్టడీలోకి తీసుకోలేదు. ఈవెన్ మన హైదరాబాద్ కూడా ఆ పర్సన్స్ గురించి చూపించి అంతా కేసు ఫైల్ చేశారు. ఆ పర్సన్ పేరు కూడా టీవీలో రిఫ్లెక్ట్ చేశారు, కానీ ఆ పర్సన్ని కూడా కస్టడీలోకి తీసుకోలేదు. అంటే వీళ్ళంతా కుమ్మక్కై చేస్తున్నారా లేకపోతే ఏంటా, ఇది ఇంతవరకు తెలియాల్సిన విషయం.
మేము కూకట్పల్లి మూసాపేటలో ఆంజనేయ నగర్ కాలనీ అని ఉందండి. ఇది ఒక ఎంజిఎస్ కాలనీ. ఈ కాలనీ చెప్పడానికే కాలనీ కానీ సమస్యలు చాలా ఉన్నాయి. ఈ కాలనీకి ఉన్న సమస్యలు ఏంటంటే మెయిన్ ముఖ్యంగా ఈ కాలనీకి గుడి ప్లేస్ లేదు, గ్రంథాలయం లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ హాస్పిటల్కి కేటాయించిన ప్లేస్ లేదు, పార్క్ ప్లేస్ లేదు. దాన్ని మేము పోరాడి పోరాడి పార్క్ ప్లేస్ ఉంది అని చెప్పేసి రెండు ఎకరాలది లేఅవుట్లో తీసుకొని వచ్చి చాలా సమస్యలలో దాన్ని బయటికి తీసుకురావడం జరిగింది. మా ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. హైడ్రా రంగనాథ్ గారు వచ్చారు, వచ్చి మాకు ఫెన్షన్ వేసి ఇక్కడ ఇది పరిస్థితి అని చెప్పి ఫెన్షన్ వేయించి వెళ్ళారు. దానికి మాకు జిహెచ్ఎంసీ నుంచి యాభై లక్షల పార్క్ ఫండ్ రిలీజ్ అయింది. కానీ కొన్ని రాజకీయ శక్తులు వల్ల ఈ పార్క్ అనేది పెండింగ్లో పడింది అని ఇక్కడ చెప్తున్నారు కమిషనర్ గారు.
కమిషనరే అంటున్నారా?
కమిషనరే చెప్తున్నారు. మరి కమిషనర్ గారికి మేము ఒకటేం అడుగుతున్నామంటే, ఎవరి వల్ల ఇది ఆగుతుంది మొన్న మాకు అదైనా చెప్పండి. ఈ కాలనీలో ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులే. ఇవాళ స్వచ్ఛందంగా కాలనీ పార్క్ కోసం కావాలి అని చెప్పి అందరూ సెలవు పెట్టి మరీ ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేస్తున్నాం. రోడ్డు మీదకి ఎక్కాము అంటే కాలనీ వాసులు ఎవరైనా కానీ ఏదో సాధించడం కోసం పోరాటాలు చేస్తారు. కానీ మేము కాలనీ పార్క్ పోరాటం కోసం కాలనీ వాళ్ళందరం ఉద్యోగాలు మానేసుకొని వచ్చామంటే మా కాలనీ ఏ దీన అవస్థలో ఉందో మీరు అర్థం చేసుకోండి. తర్వాత ఇక్కడ గ్రంథాలయం అని పెట్టారు. ఇది కాలనీ వాళ్ళకి సంబంధమే లేదు. బయట వాళ్ళు వస్తారు, పార్టీ మీటింగ్లు అవుతాయి, పార్టీకి సంబంధించినవి అవుతాయి తప్ప ఈ ఆంజనేయ నగర్కి సంబంధించిన ఒక అక్కడ ఏ పని జరగదు. అది కొంతమంది కబంధ హస్తాలలో పెట్టుకున్నారు, దాన్ని ఏటీఎం లాగా వాడుకుంటున్నారు. తర్వాత సాయంత్రం ఆరు నుంచి రాత్రి పది వరకు కాలనీకి ఎంటర్ కావాలి అంటే ట్రాఫిక్ సమస్య. కర్మ తప్పి ఎవడన్నా సీరియస్ ఉన్నాడని అంబులెన్స్ వస్తే వాడు చచ్చిపోయినా కూడా బయటికి వెళ్ళదు అంబులెన్స్. పరిస్థితి అది. మేము పోలీస్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొన్న ఒక రెండు మూడు నెలల క్రితం వచ్చి హంగామా చేశారు వాళ్ళు. పొద్దున టైంలో ఒక రెండు రోజులు అయ్యింది. మళ్ళీ సాయంత్రం అయిందంటే మళ్ళీ సేమ్ అదే అవస్థ. ఫుట్ బోర్డులు మొత్తంగా బండ్లు పెట్టారు. ఒకడు అసలు అడిగే నాదుడు లేడు మా కాలనీకి. కాబట్టి మా కాలనీని మేమే రక్షించుకోవాలని మా కాలనీ వాసులం అందరం కలిసి ఇవాళ శాంతియుతంగా ఇక్కడ ధర్నా చేయడానికి వచ్చాము. నిరాహార దీక్ష చేయడానికి కూడా వచ్చాము. ఎందుకంటే ఈ రకంగానన్నా ఈ మ్యాటర్ సీఎం వరకు వెళ్ళాల. ఎందుకంటే ఈ కాలనీలో సమస్య ఏమవుతుంది, ఆడవాళ్ళు కాలనీలో ఉన్న ప్రతి వాళ్ళు లీవ్ పెట్టుకొని రోడ్డు మీదకి ఎక్కారు పార్కు కోసం అంటే అక్కడ జరుగుతున్న సమస్య ఏంటి, ఎందుకు ఆగింది అయిన అయిన దాకా తెలవాలని మేము ఈ పోరాటం చేస్తున్నాం. స్వచ్ఛందంగా ప్రతి పార్టీ వాళ్ళని రమ్మని పిలుపునిచ్చాం. ఫస్ట్ మేము మా కాలనీ అసోసియేషన్లో మీటింగ్ పెట్టుకొని ప్రతి వారికి మెసేజ్ ఫార్వర్డ్ చేసుకున్నాం. కానీ మాకు ఎవ్వడు ఇక్కడ ఇది పరిస్థితి, మా కాలనీ వాళ్ళు తప్ప ఇక్కడ ఎవ్వరు దిక్కులేరు.
మేయర్కి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా మీరు ధర్నా చేస్తున్నారు.
ధర్నా చేస్తున్నామని ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చామండి.
ఉమ్.
తర్వాత మేము పోలీస్ వాళ్ళకి కూడా పర్మిషన్ తీసుకున్నామండి. స్వచ్ఛందంగా శాంతియుత ధర్నా కోసం వచ్చామండి.
ఉమ్.
ఇక్కడ మేము ఎవరి మీదనో ఏ పార్టీల మీదనో ఉద్యమాలు చేయడానికి రాలేదు. కేవలం మేము వచ్చింది ఏంటంటే పార్కు సమస్యని ఎవరు తొందరగా సాల్వ్ చేస్తారు, ఇంకో పది రోజులు అయితే కార్పొరేటర్ టైం కూడా అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ట్రాఫిక్ సమస్య తీర్చాలన్నా లోకల్గా ఇక్కడున్న పార్క్ సమస్య తీర్చాలన్నా ఎవరు తీర్చాలండి మీరు చెప్పండి?
Zonal office.
చెయ్యాలా? ఆయన ఎందుకు మొద్దు నిద్రపోతున్నాడు?
ఉమ్.
వందలయ్యి అప్లికేషన్స్ ఉన్నాయి.
ఉమ్.
పిల్లలు పెద్దలు ముసలోళ్ళు ప్రతి ఒక్కడు పోరాటం చేస్తుంటే మా కాలనీ దరిద్రం ఏందండి? మాకు అసలు అర్థం కాదు. మా కాలనీకి ఏమైంది? మా నిధులు ఎవడు తిన్నాడు? పోనీ అదన్నా వచ్చి చెప్పాలి కదా ఆఫీస్లో, మీ నిధులు పలానా రాజకీయ నాయకుడు ఆపాడు, లేదంటే గీన ఆపాడు, అందుకే రాదు, మొత్తానికి ఎవరిదో ఈ కా ఆకుపై చేయడానికి పెట్టినాము అని చెప్పాలి కదా. సమాధానమైనా చెప్పాలా వద్దా? మరి ఆయన ఇవాళ మేము ధర్నా చేస్తున్నాం శాంతియుతంగా ఆయన అంటే ఇప్పుడు టైం ఎంత అవుతుంది తమ్ముడు?
గతంలో ఎన్ని
ఒంటి గంట అవుతుంది. ఆయన ఇంతవరకు లేనే లేడు.
లీవ్లో ఇట్లా ఉన్నాడా?
లీవ్ ఎందుకు? ఇయ్యాలనే లీవ్ అవుతుందా అంటే ఇవాళ అవుతుంది. ఆయన అనుకుంటుండొచ్చు ఇవాళ శాంతియుతంగా ధర్నా చేస్తారు, నిరాహార దీక్ష చేసి ఓడిపోతారని. ఇవాళ కాకపోతే మేము నా అక్కడికి వెళ్తాము కమిషనర్ ఆఫీస్కి. మనం ఆ రోజు కూడా సోమవారం రోజు ప్రజాపాలన దగ్గర కూడా వెళ్తాము, సీఎం దగ్గర కూడా కలుస్తాము. రాష్ట్రం మొత్తం తెలిసేలా చేస్తాం ఆ సమస్య. ఇది కేవలం కూకట్పల్లి సమస్య కాదు, ఈ పార్కు సమస్య కాదు. మా వెనకాల ఏ శక్తి అడ్డుపడ్డది, మా పార్కును ఆక్యుపై చేయడానికి ఈ నిధులు ఏ దయ్యం తింటుంది, ఆ దయ్యాలు ఎవరు బయటికి రావాలా, ఎందుకు ఇలా చేస్తున్నారు? తర్వాత సాయంత్రం అయిందంటే ట్రాఫిక్ సమస్య ఉంది. తర్వాత ప్రతి రోడ్ల ఫుట్ బోర్డుల మీద మొత్తం బండ్లు పెట్టుకొని చేస్తున్నారు. సమస్య ఏంటి? మా కాలనీలో గుడి ప్లేస్ ఎక్కడ పోయింది? మా కా మా కాలనీకి సంబంధించిన ఈ ట్రాఫిక్ సమస్య ఏంది? ప్రతి దగ్గర సీసీ కెమెరా పనిచేస్తలేదండి. ఎందుకు? మా నిధులన్నీ ఎక్కడ పోతున్నాయి? మా కాలనీకి కేటాయించిన నిధులు ఎక్కడ పోయినాయి? ఏ దయ్యాలు తింటున్నాయి? మేము అడవిలో ఉన్నామా లేకపోతే సెంటర్లో ఉన్నామా? కూకట్పల్లి అంటేనే హైదరాబాద్లో సెంటర్ ఇది. మరి ఇక్కడున్న ఈ కాలనీకే దిక్కు లేకపోతే పల్లెటూర్లలో ఎవడు పట్టించుకుంటాడండి? అవునా కాదా? కాబట్టి మేము అందరం స్వచ్ఛందంగా ఈరోజు మేము ఉద్యోగాలు మానేసుకొని మా పార్క్ ప్లేస్ కోసం వచ్చాం. ఇదే రకంగా ఇదే మొండి వైఖరి చేసి ఆయన నిమ్మకి నీరెత్తనట్టు ఇవాళ రాకపోతే సోమవారం రోజు ప్రజాపాలన దగ్గరికి వెళ్తాం, స్వచ్ఛంగా ఆడుగుడిస్తాం. అక్కడ కూడా కాకపోతే ఇదే లొల్లితోని ఇంతకు పదంతల మంది సీఎం దగ్గర కూడా వెళ్ళి సమస్య చెప్తాము. ఏ దయ్యాలు మాకు ఆపుతున్నాయో, ఏ రాక్షసులు మాకు ఆపుతున్నాయో, మా నిధులు ఎవడు తింటున్నాడో అని పేరు చెప్పాలా. మరి ఇక్కడ మరి ఆయన ఆయన డ్యూటీ చేస్తాడా చెయ్యడా, లేకపోతే ఇక్కడ ఎవరైనా వస్తేనంట ఇంతకుముందు మా కాలనీ వాసులు చెప్పారు ఎవరన్నా వస్తే అరెస్టులు చేయిస్తారంట. ఎంతమందిని అరెస్ట్ చేయిస్తారు మీరు? ఎంతమందిని చేయిస్తారు? భయపెడుతున్నారా? మా ట్యాక్సులు తీసుకొని మాకు ఏం పనులు చేయడానికి లేరా మీరు? లక్షల లక్షల ట్యాక్సులు మా కాలనీ నుంచి పోతున్నాయి, మా నిధులు మాకు ఎందుకు రావట్లేమండి?
కాబట్టి మాకు సమాధానం డీసీ గారు రావాలి, సమాధానం చెప్తేనే మేము లేస్తాం. లేదనుకో ఇవాళ చూస్తాం, రేపు కూడా చూస్తాం, ఈ రెండు రోజులు చూసి మూడో రోజు డైరెక్ట్ సీఎం దగ్గర కూడా వెళ్తాం, ఈ సమస్య మొత్తం బయటికి వేస్తాం.
ఈరోజు మూసాపేటలో ఉన్నటువంటి Anjaneyanagar road number nine road number నైన్లో ఉన్నటువంటి పార్కు స్థలం అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితి. యాభై లక్షల రూపాయలు జిహెచ్ఎంసీ కమిషనర్ అయినటువంటి కర్ణన్ గారు కేటాయించినప్పటికీ కూడా ఇక్కడ స్థానికంగా జోనల్ కమిషనర్ అయినటువంటి ఐఏఎస్ అపూర్వ చౌహాన్ గారు ఆ యొక్క పనులను ముందుకు సాగించడం లేదు. వారి దృష్టికి ఎన్నిసార్లు తీసుకొచ్చినా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా మాట దాటేస్తున్నాడే తప్పితే ఉన్న ఉన్నటువంటి నిధులను ఈ యొక్క పార్కుకి కేటాయించి పార్కును అభివృద్ధి చేయాలని చెప్పేసి ఎన్నిసార్లు మాట్లాడినా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈ యొక్క విషయాన్ని దాదాపు జిహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్ గారికి, జాయింట్ కమిషనర్ గారికి, ఐఏఎస్ అపూర్వ చౌహాన్ గారికి అందరు కూడా తెలియడం జరిగింది. దాదాపు రెండు దశాబ్దాల కాలంగా ఈ యొక్క పార్క్ విషయంలో పోరాడుతూ ఉన్నాం. పోరా పోరాడుతూ ఉన్నప్పటికీ వందలాది టికెట్లు రేజ్ చేయడం జరిగింది, వందలాది అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది, వందలాది మెమోరాండంలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పటికి కూడా అన్ని అక్నాలెడ్జ్మెంట్లు ఉన్నప్పటికీ కూడా ఏ అధికారి స్పందించడం లేదు. మా యొక్క బస్తీ వాసుల ఆధ్వర్యంలో గత సంవత్సరం నాలుగు సంవత్సరాల పిల్లలు, ఐదు సంవత్సరాల పిల్లలు అందరూ కూడా తీసుకెళ్ళి జిహెచ్ఎంసీ ఆఫీస్లో ధర్నా చేస్తే వాళ్ళతో అడిగిపిస్తే కనుక ఆ యొక్క పార్క్లో ఉన్నటువంటి అక్రమ కట్టడం ఏదైతే ఉందో దాన్ని తొలగించడం జరగలేదు. జిహెచ్ఎంసీ హైడ్రా రంగనాథన్ గారికి దృష్టికి తీసుకెళ్తే ఆ పిల్లలు అడగడం వల్ల వారు స్పందించి ఈ యొక్క పార్క్లో ఉన్నటువంటి అక్రమ కట్టడాన్ని తొలగించడం జరిగింది. తొలగించి జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేయగా వారు ఐఏఎస్ అపూర్వ చౌహాన్ గారి దృష్టికి వస్తే బస్తీ వాసులందరినీ అసభ్యకరంగా మాట్లాడి వారిని అందరినీ గెంటేయడం జరిగింది. మళ్ళీ వస్తే మీ పైన కేసులు పెడతామని చెప్పి భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని జిహెచ్ఎంసీ కమిషనర్ అయినటువంటి కర్ణన్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇమీడియట్గా వారు, మీరు అక్కడ ఉన్నటువంటి జోనల్ కమిషనర్ అపూర్వ చౌహాన్ గారిని కలవకండి, నేను డైరెక్ట్గా మీకు అందరికి కూడా యాభై లక్షలు ఈ యొక్క ఆంజనేయ రోడ్ నెంబర్ నైన్లో గలటువంటి పార్కు కేటాయిస్తున్నా, ఈ యొక్క అభివృద్ధిలో నేను కూడా భాగమవుతా, కాబట్టి మీరు అందరూ కూడా పనులు పార్క్ పిల్లలకు పార్క్ను అందించండి అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. చెప్పినప్పటికీ ఇక్కడ కంట్రోల్ అంతా జోనల్ కమిషనర్ ఆధ్వర్యంలో ఉంటుంది, డీసీ గారి ఆధ్వర్యంలో ఉంటుంది. వీరి దృష్టికి ఎన్నిసార్లు వచ్చినా, ఎన్నిసార్లు అప్లికేషన్లు పెట్టుకున్నా వీళ్ళు వస్తే గెంటేయండి అని భయభ్రాంతులకు గురి చేసినాడు. ఇప్పుడు కూడా ముందస్తుగా వాళ్ళ వారికి చెప్పడం జరిగింది, మీరు కనుక పార్కు పనులు ప్రారంభం చేయకపోతే మేము శనివారం నాడు ఆమరణ నిరాహార దీక్షాన్ని దీక్షకు కూర్చుంటాం జోనల్ కమిషనర్ ఆఫీస్లో అని చెప్పి. ఈరోజు జెడ్సీ గారు రాలేదు. ఎందుకు రాలేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలుగా అడుగుతా ఉన్నామే, ఏం మీ సొంత డబ్బు అడిగామా, మీ ఇంట్లో వాటా అడిగామా, మీ సొంత ఆస్తి స్థిరాస్తి ఏమని అడిగామా? న్యాయంగా మేమందరం కూడా కడుతున్నటువంటి ట్యాక్స్ని మా యొక్క పార్క్ కేటాయించాలి, పనులు అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము పోరాడుతూ ఉన్నాం. ఎందుకు ఇట్లా వ్యవహరిస్తున్నారు జెడ్సీ గారు? మీరు ఇమీడియట్గా స్పందించాలి, మీరు ఇమీడియట్గా ఈ యొక్క సమస్యకు పరిష్కారం చూపించాలి, చెయ్యాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేమేదో ఆషామాషిగా లేవడం జరగదు. ఆమరణ నిరాహార దీక్షకు బస్తీవాసులందరం కూడా కూర్చున్నాం, ఇట్లాగే కూర్చొని ఉంటాం. మాకు తాడో పేడో తేల్చుకునేదాకా మేము ఇక్కడ ఆమరణ నిరాహార దీక్షల్లో కూర్చొని ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.